ఇంగ్లాండ్ దేశంలో కౌన్సిల్ జరుగుతూ ఉన్నప్పుడు బిషప్ గారు అడుగుతున్నాడు, మీలో ఎవరైనా భారతదేశానికి వెళ్ళి సువార్త ప్రకటించగలరా? అక్కడ ఉన్న అనేక మంది నశించిపోతున్న ఆత్మలు సువార్త చెప్పగలరా అంటే ఒక యవనస్తుడు చెయ్యెత్తాడు. ఎక్కడో చివర, మిగతా వాళ్ళు ఎవ్వరూ కూడా ముందుకు రాలా. ఎక్కడో చివర చెయ్యెత్తి అన్నాడు. ఒకసారి లేచి నిలబడమంటే ఒక యవనస్తుడు బక్కగా పేలగా ఉన్నాడు, లేచి నిలబడ్డాడు. బిషప్ గారు చూసి అన్నాడు, బాబు నువ్వా, నువ్వు వెళ్తావా ఇండియా? దేవుడు భారతదేశాన్ని గనక కాపాడాలనుకుంటే, దేవుడు భారతదేశాన్ని గనక రక్షించాలనుకుంటే నువ్వు లేకుండా కూడా చేయగలడు, కూర్చో అన్నాడట. ఆ యవనస్తుడు ఏమన్నా తెలుసా? నేను కూర్చోనండి అన్నాడు. ఏమే సమస్య లేదంటే కూర్చోనండి అన్నాడు. ఆఖరికి అదే యవనస్తుడు 6 నెలలు ప్రయాణం చేసుకున్న భారతదేశం వచ్చాడు. భారతదేశ చరిత్రను మార్చేశాడు. ఆయన పరాయి దేశస్తుడు అయిపోయాడు కాబట్టి ఆయన పెద్ద ఎవరు గుర్తించట్లేదు. కానీ అదే వ్యక్తి మన భారతదేశస్తుడు అయ్యి ఉంటే ఈ రోజున మనం వాడే ప్రతి కరెన్సీ బిల్లు మీద అతని ఫోటోయే ఉండేది. He is none other than William Carey. William Carey అనే దేవుని సేవకుడు దేవుని చేతిలో బలంగా వాడబడిన విధానం. ఆర్చ్ బిషప్ అన్నాడు, దేవుడు భారతదేశాన్ని కాపాడాలనుకుంటే, రక్షించాలనుకుంటే నువ్వు లేకుండా కూడా చేయగలడు, కూర్చో అంటే నేను కూర్చోవడానికి రాలేదంటే ఇక్కడ నా యేసయ్య కోసం ఏదో ఒకటి చేయాలని. పెద్ద పెద్ద వాళ్ళు, జ్ఞానం ఉన్నవాళ్ళు, తెలివి ఉన్నవాళ్ళు, ధనం ఉన్న వాళ్ళు ఎంతో మంది చేయలేని పని విలియం కేరీ చేసి చూపించాడు భారతదేశంలో. First vernacular newspaper William Carey ముద్రించాడు. సమాచార దర్పణ్, మొట్టమొదటి బ్యాంక్ విలియం కేరీ స్టార్ట్ చేశాడు. Certificate issued university William Carey start చేశాడు. సతీ సహగమనం విలియం కేరీ రూపుమాపాడు. గంగా నదిలో పిల్లల్ని పడేసేవాళ్ళు, అది పుణ్యకార్యంగా భావించేవాళ్ళు. ఆ పిల్లల్ని విసిరేసి ఆ శిశు హత్యను విలియం కేరీ ఆపాడు. ఇలా ఒకటి కాదు, రెండు కాదు, భారతదేశం అభివృద్ధి పొందడానికి, భారతదేశం ఉన్నతమైన స్థితి రావడానికి విలియం కేరీ చేయని పని ఒకటి రెండు కాదు. రోజుకి 18 గంటలు కష్టపడ్డాడు. 4 గంటలు మాత్రమే పడుకునేవాడు, మిగతా 2 గంటలు ప్రార్థన చేసుకునేవాడు. అలా దేశం కోసం ప్రయాసపడి నువ్వు ఏమీ చేయలేవన్నా ఆ బిషప్ గారి ఆలోచన చెప్పండి, విలియం కేరీ చెడగొట్టాడా, నెరవేర్చాడా? చెడగొట్టాడు. స్తోత్రం చెప్దాం ఒకసారి, హల్లెలూయా. ఒకవేళ ఈరోజు నీ తండ్రి అంటున్నాడేమో నిన్ను చూసి, నువ్వు ఎందుకు పనికిరావు, ఇంక నువ్వు వేస్ట్, ఇంక ఎక్కడో చోటు దూకి చావు అన్నాడేమో. చెడగొట్టు నీ తండ్రి ఆలోచన. సామర్థ్యం కలిగి ఉండు, దేవుని అంగీకరించి గట్టిగా ఆయన పట్టుకో. ఒకరోజు దేవుడు ఒక ఉన్నతమైన స్థలంలో నిలబడతాడు. ఈ రోజు ఎవరైతే నిన్ను చీ అంటున్నారో ఒకరోజు వాళ్ళే నిన్ను చూసి ప్రభువును మహింపరుస్తారు. దేవుని నామమున స్తోత్రం కలుగును గాక. That's what happened in the life of Joseph. That's what happened in the life of Daniel. That's what happened in so many lives in the history. ప్రపంచ చరిత్రలో ఎంతో మంది జీవితాల్లో అది జరిగింది.